ఎస్, బ్రేకింగ్ న్యూస్ అంతోంది మనకి. జమ్ముకశ్మీర్ అసెంబ్లీలో మరోసారి తీవ్ర గందరగోళం నెలకొంది. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగానే వక్ఫ్ సవరణ బిల్లుపై సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సభలో ఎన్సీ పీపుల్స్ కాన్ఫరెన్స్ ఎమ్మెల్యేలు బాహాబాహికి దిగారు. సభ్యులు తమ చైర్ల నుంచి ముందుకు వచ్చి ఒకరిపై ఒకరు చేయి చేసుకునే దాకా వెళ్లారు. సభాపతి పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించినా ఎవరూ వినలేదు. పేపర్లు విసురుకుంటూ ఆందోళన చేశారు.
No, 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 no. Please, please take your seats. No, no, not in the well, not in the well. I, I adjourn the house till one P M. एक बजे तक हाउस को मैं एडजॉर्न करता हूँ।
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. జమ్ముకశ్మీర్ అసెంబ్లీలో మరోసారి తీవ్ర గందరగోళం నెలకొంది. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగానే వక్ఫ్ సవరణ బిల్లుపై సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సభలో ఎన్సీ పీపుల్స్ కాన్ఫరెన్స్ ఎమ్మెల్యేలు బాహాబాహికి దిగారు. సభ్యులు తమ చైర్ల నుంచి ముందుకు వచ్చి ఒకరిపై ఒకరు చేయి చేసుకునే దాకా వెళ్లారు. సభాపతి పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించిన ఎవరూ వినలేదు. పేపర్లు విసురుకుంటూ ఆందోళన చేశారు.
Please, please take your seats. No, no, not in the well, not in the well. I, I adjourn the house till one P M. एक बजे तक हाउस को मैं एडजॉर्न करता हूँ।